Welcome to T B R news. Kakinada జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో సీనియర్ వైసీపీ నాయకుడు జగ్గంపేట మండలం అధ్యక్షుడు అత్తూరి నాగబాబు ఆధ్వర్యంలో జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం తనయుడు తోట రామ్జీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన నరసింహం యువ నాయకుడు తోట రామ్జీకి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి వాడ వాడ తిరిగి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదించిన అందించిన పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. గ్రామంలో పలుచోట్ల మహిళలు హారతులు ఇచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా తోట నరసింహం మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి సంక్షేమం కొనసాగించాలంటే మరల జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నారు. వైసీపీ నుండి పోటీ చేస్తున్న కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్, జగ్గంపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహను పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు అతులూరి సాయిబాబా, పాలిపురెడ్డి సతీబాబు, రాష్ట్ర Christian minority finance corporation director John Wesley, Potturu Chittibabu, వీర గ్రామాల వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, మీ అందరికీ తెలిసిన విషయం, మీ అందరికీ సుపరిచితులు శ్రీ తోట నరసింహం గారు ఈ రోజు మల్లిసాల గ్రామంలో మీ ముందుకు వచ్చున్నారు. మల్లిసాల గ్రామంలో ఇంటింటికి ప్రచారంలో ఆదరాభిమానాలు ఒక చల్లని ఆశీస్సు గురించి మీ ముందుకు వచ్చేస్తున్నారు మన తోట నరసింహం గారు. ఈ యొక్క మల్లిసాల గ్రామంలో మీ ముందుకు వచ్చేస్తున్నారు. మర్చిపోవద్దు, మన గుర్తు ఫ్యాన్. మన అభ్యర్థి శ్రీ తోట నరసింహం గారు, మన పార్టీ వైఎస్ఆర్సీపీ.
మరి గ్రామస్తుల పెద్దలు కానీ, నాయకులు కానీ, మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క మా చైతన్య యాత్రలో పాలు పంచుకోవడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో మాతో పాటుగా మరి గౌరవనీయులు పెద్దలు, మరి మాకు అత్యంత ఆప్తులైనటువంటి జగ్గంపేట మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ అత్తులు నాగబాబు గారు, అలాగే వారి సోదరులు అత్తులు సాయిబాబా గారు, వారి సోదరులు శ్రీనివాసరావు గారు, అత్తులు శ్రీనివాసరావు గారు, అలాగే మాజీ సొసైటీ అధ్యక్షులు శ్రీ సత్యబాబు గారు, సత్యనారాయణ గారు అనే సత్యబాబు గారు, అలాగే మాజీ
ప్రధానంగా మనం చూస్తే జగన్ గారు మేనిఫెస్టో ఏదో ప్రకటించారు. నేను చేయగలిగిందే చెప్తానని చెప్పి ఆయన మేనిఫెస్టో ప్రకటించారు. ఆ మేనిఫెస్టో చాలా విశ్వసనీయత ఉంది. చంద్రబాబు నాయుడు కూడా అమలు సాధ్యంగానే హామీలు ప్రకటించారు. జగ్గంపేట ప్రజలు ఏమనుకున్నారు ఈ మేనిఫెస్టో మీద?
జగ్గంపేట ప్రజలు అనుకునేది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క మేనిఫెస్టోని చదివేసి డస్ట్బిన్లో వేసేటువంటి మేనిఫెస్టో అని. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మేనిఫెస్టో భద్రంగా వారి యొక్క ఇళ్లలో, గదుల్లో మరి ఉంచుకునేటువంటి ఒక టేబుల్ క్యాలెండర్ రూపంలో ఒక జవాబుతనం ఉండే విధంగా మన మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది.
రైట్ సార్, నువ్వు పెట్టుకో సార్. మేనిఫెస్టో చంద్రబాబు మేనిఫెస్టోని ప్రజలు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఏమనుకుంటున్నారు?
ఈరోజు చంద్రబాబు నాయుడు యొక్క మేనిఫెస్టో చదివి మరి చెత్త కుప్పలో వేసేటువంటి మేనిఫెస్టో అది. ఏం చేయాలంటే ఆజ్యం సాధ్యం కానటువంటి, ఆచరణ సాధ్యం కానటువంటి శుష్క వాగ్దానాలతో చేసినటువంటిది ఆ మేనిఫెస్టో. మరి కొండ మీద కోతి తీసుకొస్తామనేటువంటి విధంగా మరి ఆ అమలు కానటువంటి, సాధ్యం కానటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి చంద్రబాబు ఆ యొక్క మూడు పార్టీలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో. మీరు ఒక ఉదాహరణ ఒకటే చూడొచ్చు. ఆ మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో మరి చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్, అలాగే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఒక ఆయన వచ్చి ఆ యొక్క మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో మనం స్పష్టంగా చూసాం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టోని పట్టుకున్నారు తప్ప భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పట్టుకోలేదు. ఆయన మాకు అంటుకుంటుంది ఈ అబద్ధాల యొక్క అని మోడీ గారితో సహా భయపడ్డాడు. మా ఫోటో పెట్టడానికి వీలేదన్నారు.
రైట్, జగన్ గారి మేనిఫెస్టో
జగన్ గారి మేనిఫెస్టో అంటే అది ఈరోజు ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ రూపంలో పెట్టినటువంటి ఇచ్చేదంటే ఆయన ఎక్కడదో ఏదోదో చేసేస్తామన్నది కాదు, సాధ్యమైనటువంటివి గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఆ మేనిఫెస్టోలో, గత రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో దాన్ని ఇంకా మార్పులు చేస్తూ ఇంకా అదనంగా అనేక రకాలుగా దాన్ని వృద్ధి చేస్తూ అభివృద్ధి చేస్తూ పెట్టినటువంటి మేనిఫెస్టో అమలు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో యొక్క అంశాలు.
చివరిగా చెప్పండి, జగ్గంపేటలో ఫ్యాన్ గాలి ఎంత వేగంగా తిరుగుతుంది?
ఫ్యాన్ గాలి అంటే మనం చెప్పలేమండి. ఇది నిన్న మొన్న గాలి చూసారా, దానికంటే ఎక్కువగా ఉంది ఫ్యాన్ గాలి. ఎంచేదంటే ఇప్పుడు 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 గాలి రాబోతుంది, మీరు కాసేపట్లో వదలబోతే ఫ్యాన్ గాలి వచ్చేసిలా ఉంది. ఆ రకంగా ఈరోజు జగన్ గారి మేనిఫె గాలి ఉంది. గాలికి మనకి రెగ్యులేటర్ ఉంటుంది, ఆరు ఆరు నెంబర్లే ఉంటాయి. ఇది పది పెట్టినా తగ్గేలా లేదు మాకు.
రైట్, ఇది మనం చూస్తున్నాం జగ్గంపేటలో వైఎస్ఆర్.